సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ లో మాజీ మున్సిపల్ చైర్మన్ దొంతగాని శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ముందుగా ముత్యాలమ్మ గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించి సుమారు రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఐఎన్టీయూసీ అధ్యక్షుడు నాగన్న గౌడ్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చిన్న ఓకే వదిలేసి పెట్టేసి పెట్టేసి పెట్టే పెట్టేసి వెళ్ళిపో.
మన హుజూర్నగర్ అభివృద్ధి ప్రదాత కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అరవై రెండవ జన్మదిన వేడుకల్ని ఈరోజు హుజూర్నగర్ మున్సిపాలిటీ పరిధిలో కాన్స్టిట్యున్సీ లెవెల్లో భారీ ఎత్తున నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన ముత్యాలమ్మ తల్లి దగ్గర అమ్మవారికి పూజలు చేపించి కేక్ కట్ చేసి సుమారు ఒక రెండు వేల మందికి కూడా హుజూర్నగర్ ప్రజల సహాయ సహకారాలతో అందరం కలిసి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాము. రేపు ఈ హుజూర్నగర్ యొక్క రూపురేఖలు మార్చింది కూడా ఉత్తమ్ కుమార్ అనే విషయాన్ని కూడా ప్రజలందరికీ తెలిసిన విషయమే.
దయచేసి అన్నదానం స్వీకరించేటటువంటి అందరికీ ప్రజలకు కూడా.
రేపు హుజూర్నగర్ ఏ రూ ఏ రకంగా అభివృద్ధి చెందిద్ది, ఏం కావాలనేది కూడా ఆ నాయకుడికి తెలుసు. కాబట్టి ఆయనకి ఇంకా భగవంతుడు ఆయుష్ మరింత ఉంచాలని, ఆరోగ్యంగా ఉండాలని, భవిష్యత్తులో మరింత ఉన్నత పదవులు చేపట్టాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.